భగభగమంటున్న సూర్యుడు, పైన 56 డిగ్రీల ఉష్ణోగ్రతలు. అయినప్పటికీ దేశ సరిహద్దుల్ని రక్షించడమే తమ కర్తవ్యం అంటూ డ్యూటీ చేస్తున్నారు BSF జవాన్లు. రాజస్థాన్లోని జైసల్మేర్ దగ్గర మహిళా జవాన్ల ధీరత్వం అందరినీ ఆకట్టుకుంటోంది. ఎండల్ని లెక్క చేయకుండా ప్రాణాల్ని పణంగా పెట్టి వాళ్ళు విధులు నిర్వహిస్తున్నారు.
ఉష్ణోగ్రతలు 40 డిగ్రీలు దాటితేనే మనం ఠారెత్తిపోతాం. ఇళ్ల నుంచి అడుగు బయట పెట్టాలంటే ఒకటికి 100 సార్లు ఆలోచిస్తాం. ఇక 56 డిగ్రీల ఉష్ణోగ్రత అయితే కింద నిప్పుల కొలిమిలా ఉండే ఇసుక వేడి, పైన సూర్యుడి భగభగ మధ్య సరిహద్దును కంటికి రెప్పలా కాపాడడం ఎంత పెద్ద సవాలో అందరికీ తెలుసు. కానీ స్వర్గం కంటే జన్మభూమి గొప్పది అన్న నానుణ్ణి నిజం చేస్తున్నారు మన BSF జవాన్లు. రాజస్థాన్లోని థార్ ఎడారిలో ఇండో పాకిస్తాన్ సరిహద్దుల్లో తమ ప్రాణాలకు తెగించి విధులు నిర్వహిస్తున్నారు. ఇది జైసల్మీర్ సరిహద్దు. పాకిస్తాన్ బోర్డర్లో వందల కిలోమీటర్ల మేర కంచె. ఒకవైపు ఉగ్రవాదుల చొరబాట్లు, మరోవైపు డ్రగ్స్ స్మగ్లింగ్ కు ఈ ప్రాంతం ఒకప్పుడు అడ్డాగా ఉండేది. కానీ BSF జవాన్లు నిఘా పెంచడంతో టెర్రర్ ఆగడాలను, స్మగ్లింగ్ ను ఎప్పటికప్పుడు అడ్డుకుంటున్నారు. తమకు అప్పగించిన బాధ్యతలను సక్సెస్ఫుల్ గా పూర్తి చేస్తున్నారు. భుజాలపై ఆటోమేటిక్ రైఫిళ్లు, కంటికి బైనాక్యులర్ తో మగవాళ్లతో పాటు మహిళా జవాన్లు కూడా ఈ మండుటెండల్లో 6 గంటల పాటు ప్రతిరోజు డ్యూటీ చేస్తారు. రాజస్థాన్లోని చాలా ప్రాంతాల్లో 50 డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇక జైసల్మీర్ సరిహద్దుల్లో అయితే రికార్డు స్థాయిలో 56 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదు కావడం పరిస్థితికి అద్దం పట్టింది. ఎండ తీవ్రతను తట్టుకోలేక BSF constable Ajay Kumar సోమవారం చనిపోయిన ఘటన అందరినీ కలిచివేసింది. 2019 తర్వాత రికార్డు స్థాయిలో రాజస్థాన్లో టెంపరేచర్స్ నమోదవుతున్నాయి. ఇండో - పాక్ సరిహద్దుల్లో BSF మహిళా జవాన్లు కూడా గస్తీ విధులు నిర్వహిస్తున్నారు. మగవాళ్లతో తాము అన్ని రంగాల్లో సమానమని నిరూపిస్తూ వస్తున్నారు. అంతేకాదు, ఒంటెలపై కూర్చొని పాక్ సరిహద్దులపై బైనాక్యులర్స్ తో నిఘా పెడుతున్నారు. దేశభక్తి కంటే ఈ ఎండల తీవ్రత పెద్ద విషయం కాదని వాళ్ళు అంటున్నారు. సూర్యుడు సుర్రుమంటున్న BSF జవాన్ల ధైర్యం ఏమాత్రం సడలడం లేదు. విధులను చాలా ధైర్యంగా నిర్వహిస్తున్నారు. రాజస్థాన్లోని మాత్రమే కాదు, పంజాబ్, ఢిల్లీ, హర్యానా, చండీగఢ్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, గుజరాత్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్రలో కూడా ఈ హీట్ వేవ్ పై రెడ్ అలర్ట్ జారీ చేశారు. పంజాబ్, హర్యానా, రాజస్థాన్, గుజరాత్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో 17 ప్రాంతాల్లో 40 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. రాజస్థాన్లోనే కాదు, సమ్మర్లో టూరిస్టులు విడిది చేసే హిమాచల్ ప్రదేశ్లో కూడా అనూహ్యంగా ఉష్ణోగ్రతలు పెరిగాయి. మధ్యాహ్నం సమయంలో ఇళ్ల నుంచి బయటకు రావద్దు అని అధికారులే అలర్ట్ జారీ చేస్తున్నారంటే హిమాచల్లో కూడా ఎలాంటి పరిస్థితి ఉందో అర్థం చేసుకోవచ్చు.
ముచ్చింతల్లోని స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ ఆధ్యాత్మిక కేంద్రంలో Ilaiyaraaja live in concert Samatha Ilayaragam June 8 సాయంత్రం 6 గంటల నుంచి. Book your tickets on Book My Show.
పంజాబ్లోని ఫరీద్కోట్లో 47 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఉత్తరాదిలో ఎండల తీవ్రత కారణంగా అధికారులు ముందస్తు చర్యలు తీసుకుంటున్నారు. ఎండల తీవ్రత కారణంగా రాజస్థాన్లోని తీవ్ర నీటి ఎద్దడి ఏర్పడింది. అయితే జైసల్మీర్లో BSF జవాన్లకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నారు అధికారులు.